ఇప్పుడు pawan kalyan ఒక నాయకుడు అని మీరు అంటున్నారు. మా దృష్టిలో pawan kalyan అనే నాయకుడు కానీ, నాయకత్వ లక్షణాలు కానీ, ఒక పద్ధతి కానీ, ఒక మంచి మనసు కానీ ఉండాది అని నేను అనుకోవడం లేదు, ప్రజలు అనుకోవడం లేదు, ప్రజలు అనుకోవడం లేదు, నేను కాదు, ప్రజలు అనుకోవడం లేదు. ఎందుకు చెప్తున్నానంటే నాయకుడు అంటే ఎలా ఉండాలంటే తను మంచి చేయకపోయినా పర్వాలేదు, తన వల్ల ఇతరులకు చెడ్డ జరగకూడదు, అలాంటి మనస్తత్వం ఉండాలి నాయకుడు. ఈర్ష్య, కుట్ర, కోపము, ఉద్రేకము, యువతనంతా రెచ్చగొట్టడము, నాశనం చేయడం సమాజాన్ని, అలాంటి లక్షణాలు ఉండకూడదు. ఎంత పొలిటికల్ టెర్రర్, నా దృష్టిలో ఆర్థిక ఉగ్రవాది, పొలిటికల్ టెర్రరిస్టు చంద్రబాబు, వాయిన్ని మించినోడు ఈయన లక్షణాలు. అలాంటివి తత్వం ఉండకూడదు. చిరంజీవి గారు ఉన్నారు. ఇప్పుడు మాకేం చిరంజీవి గారు, ఇప్పుడు వాళ్ళిద్దరూ కోపం ఉంటే మేము కులాలు ఎంచుకుని మాట్లాడేట్లుగా ఉండి రాజకీయాల్లో చిరంజీవి గారిని మాట్లాడచ్చు కదా, మేము తప్పులు పట్టచ్చు కదా. మేము చిరంజీవి గారిని ఎప్పుడు తప్పులు పట్టాము? ఎందుకు పట్టామంటే అది కూడా చెప్తాను. చిరంజీవి గారు ఒక చిన్న కుటుంబం నుంచి వచ్చి మెగాస్టార్గా ఎదిగి తన కష్టంతో పైకి వచ్చి ఒక మహావృక్షాన్ని తయారు చేశాడు కుటుంబాన్ని. ఎన్నో తప్పులు చేసినా కూడా తమ్ముళ్ళని కాపాడుకుంటూ వచ్చి ఆయన ఇమేజ్తో వాళ్ళు ఈరోజు అందరూ హీరోలుగా ఎదిగారు. ఒక 10 మంది వాళ్ళ ఇంట్లో హీరోలుగా బతుకుతున్నారు. ఆయన ప్రజలకు ఏదో సేవ చేయాలని ఆ బ్లడ్ బ్యాంకు మంచి చెడ్డ ఏదో ఉన్న కాటికి ఆయన డబ్బులు పూర్తిగా పెట్టకపోయినా ఏదో రకంగా పెట్టుకొని ఉన్న కాటికి ఉడతాభక్తిగా ఆయన పెడతాడు. ఆయన మంచి మనసు ఓ రకంగా ఉంది. ఆయన వల్ల సమాజానికి డేంజర్ ఉండదు, పక్కనోనికి చెడ్డ ఉండదు ఆయన వల్ల. కారణం ఏమంటే ఆయన ఆహా ఓహో అనే రాజకీయ తెలివితేటలు లేకపోయినా కూడా చిరంజీవి గారి గురించి మనము మాట్లాడేదానికి, తప్పులు పట్టేదానికి ఎటువంటి పొరపాట్లు లేవు. ఆయన ఏమనంటే వ్యక్తిగతంగా చాలా మేధావి, చాలా గ్రహణ శక్తి ఉన్నవారు. చిరంజీవి గారు కష్టజీవి. ఈ ప్రపంచంలోనే మన ఆంధ్రప్రదేశ్లోనే ఆయన మంచి నటుడుగా, ఒక వ్యక్తిగా ఒక గుర్తింపు తెచ్చుకున్నటువంటి మెగాస్టార్, అభిమానులందరూ కూడా గొప్ప క్రేజ్ ఉన్న హీరో ఆయన. అటువంటి చిరంజీవి తమ్ముళ్ళుగా పుట్టినోళ్ళు ఆయనకు పేరు నిలబెట్టాలన్నా చిరంజీవినే డామినేట్ చేసి నీతో నేను పైకి రాలేదు, నేను సపరేట్గా వచ్చినా అని నువ్వు చెప్తే జనం నమ్ముతారా? నువ్వు తయారు చేసుకున్న ఒక కొంతమంది కొంటెగాళ్ళు మాత్రమే అలా ఫేవరెట్గా మాట్లాడతారు. కానీ రియల్గా చిరంజీవి గారు అంత గొప్ప మనిషి మనకు ఇండస్ట్రీలో ఉండడం మనకు ఒక రకంగా మనకు మంచిది. ఎందుకంటే స్నేహశీలి, మృదు స్వభావి, మంచి మనసు, నలుగురు ఆయనకు ఇన్స్పైర్ క్యాండిడేట్. నేను కూడా చిరంజీవి గారికి అభిమానే. చిరంజీవి గారిని కొన్ని విషయాల్లో నేను లైక్ చేస్తాను, పూర్తిగా కాదు కానీ కొన్ని విషయాల్లో నేను చిరంజీవి లైక్ చేస్తాను, కష్టపడి పైకి వచ్చినాడని. నేను కృష్ణ గారి అభిమానిని రియల్గా. ఎందుకంటే కృష్ణ గారు ఆనిముత్యము, సూపర్ స్టార్ కృష్ణ గారు వజ్రము, దేవుడితో సమానం. ఈ సినిమా ఇండస్ట్రీకి దేవతలు ఎవరైనా ఉన్నారంటే నాకు తెలిసి అనుభవంలో బిఎన్ రెడ్డి గారు, నాగిరెడ్డి గారు, చక్రపాణి గారు, వాళ్ళ తర్వాత మన దర్శకుల్లో దాసరి నారాయణరావు గారు మొదటి వాళ్ళు. సినిమా ఇండస్ట్రీకి సహాయం చేసిన వాళ్ళు ప్రభాకర్ రెడ్డి గారు, విలన్ ప్రభాకర్ రెడ్డి గారు, కృష్ణంరాజు గారు, కృష్ణ గారు. ఇవన్నీ చూడు కొత్తగా ఉంటాయి పేర్లు, ఒరిజినల్గా చెప్తా ఉండేది. వేషాల కోసమో లేకుండా పోతే వాళ్ళ దగ్గర మెప్పు పొంది నలుగురిని బాగా వాళ్ళ వాళ్ళ గ్రూపుల్లో చేరుకొని 10 రూపాయలు తిని 10 రూపాయలు సంపాదించుకుందాం అనుకునేటువంటి మనుషులు వాళ్ళని గుడ్డిగా ఫాలో అయ్యి వాళ్ళ కోసం కట్లు ఎత్తుకొని నాలాంటి వాళ్ళ మీద కావాలంటే దాడి కూడా చేస్తారు. చెప్పేది నేను అలా చెప్పడం లేదు. వాస్తవంగా ఇండస్ట్రీలో ఉండే పీపుల్కి చాలా సహాయం చేసిన వ్యక్తి సూపర్ స్టార్ కృష్ణ గారు, కృష్ణంరాజు గారు, వాళ్ళ కుటుంబము. తర్వాత దాసరి గారు, మహానుభావుడు దాసరి గారు, ఆయన్ని ఎన్నిసార్లు చెప్పుకున్నా తక్కువైతుంది. దాసరి గారు, మన నాగిరెడ్డి చక్రపాణి వీళ్ళు సినిమా ఇండస్ట్రీని నిలబెట్టింది. తర్వాత ఇండస్ట్రీలో డెవలప్ అయ్యి వాళ్ళు సంపాదించుకొని ఇండస్ట్రీని ఈడ నిలబడేదానికి కారణం నాగేశ్వరరావు గారు. నాగేశ్వరరావు గారు ఎండోళ్ళు కొంతమందికి ఉపాధి కల్పించి వాళ్ళు స్టూడియోలు కట్టి ఇండస్ట్రీలో వాళ్ళు ఒక మంచి వ్యక్తులుగా, ఒకరు చెడ్డ చేయని వ్యక్తిని కుటుంబంగా, మంచి కుటుంబాలుగా పేరుగాంచినారు. చిరంజీవి గారు కూడా ఎంతోమందికి ఇన్స్పైర్ అయ్యి ఎంతోమందికి ఒక మార్గదర్శిగా ఎదిగి మంచి వ్యక్తిగా ఎదిగి సమాజంలో అందరికీ మంచిగా, రాజకీయాల్లో కూడా చిరంజీవి గారు అందరూ ఇష్టపడే వ్యక్తి. ఆయనకు రాజకీయాలు పైన మాట్లాడేది కానీ రాజకీయాలు అవగాహన లేదు అని మనం అనకూడదు. కానీ ఎందుకంటే ఆయన పెద్ద ఆయన, ఆయనకు అవగాహన లేదు అట్లా మాటలు మనం మాట్లాడకూడదు. కానీ చిరంజీవి గారు ఈ నేటి రాజకీయాల్లో ఇమడలేరు. ఆయన స్వభావం చిన్న పిల్లాడులాగా, అన్నా నువ్వు సూపర్ అన్నా అంటే సంతోషపడిపోతాడు. అట్లని చెప్పేసి మనిషిని నమ్మేవాడు కాదు, మహామేధావి ఆయన. కాబట్టి చిరంజీవి గారు మాత్రం సమాజానికి చాలా కావాల్సిన మనిషి. ఆయన తమ్ముడుగా పుట్టిన వాళ్ళం మనం ఎట్లుండాలా, ఆయనకు మంచి పేరు తెచ్చి మనం మంచిగా యువకులు తయారు చేసుకొని నువ్వు మంచిగా నడుచుకొని, అయ్యా చెప్పు, జాతి పేరు చెప్పు, తప్పు లేదు. కులాభిమానం ప్రతి ఒక్కరికి ఉంటుందండి, లేని ఎవరికే తప్పు లేదు. ఎందుకు లేదంటామంటే ఫస్ట్ కులాభిమానం ఉంటుంది, ఉండాలా, దురాభిమానం ఉండకూడదు. మా వాళ్ళు బాగుండాలా, మేము బాగుండాలా అనుకుంటే తప్పు లేదు. మేమే బాగుండాలా, మిగతా వాళ్ళంతా నాశనం అయిపోవాలనుకుంటే అది కరెక్ట్ అండి?
అది తప్పేనండి. అటువంటి గుణం ఉండకూడదు.
చిరంజీవి గారు అందరూ బాగుండాలా, వాళ్ళల్లో నేను ముందర ఉండాలా అనుకుంటాడు పాపము. అందరూ సర్వనాశనం అయిపోవాలా, మనం మాత్రమే ముందర కింగులా ఉండాలనుకుంటారు మిగతా తమ్ముళ్ళు. అలాంటి నేచర్ ఉండకూడదండి ఎప్పుడు కానీ. ఎందుకంటే సమాజం ఈరోజు అందరూ తెలివైన వాళ్ళే, అందరూ మేధావులే, అవకాశాలు రాక వెనుకబడి ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి అనే ఆయన ప్రజల్లో గెలిపినాడు. pawan kalyan అవి పండ్లు గింజుకొని వాడెంత ఈడెంత నేను ఓడిస్తా వానికి ఓటు వేయద్దని పొద్దు గుంకులు ఇదే మాట్లాడుతున్నాడు ఆయన. నాకు ఓటు వేయండి, మా పార్టీని గెలిపించండి అనే మాటే లేదు. జగన్మోహన్ రెడ్డిని ఓడించండి అంటే ఎవరు ఫాలో అవుతారు చెప్పండి? గుడ్డిగా ఎవరు ఫాలో కారండి. వాస్తవం మాట్లాడుతున్నా. సినిమా యాక్టర్ని చూసేదానికి సరదాగా ఎవరైనా వస్తారు, మాట చెప్పేది. రామారావు మీటింగ్ పెట్టినా వస్తారు, కృష్ణ మీటింగ్ పెట్టినా వస్తారు, జయసుధ పెట్టినా వస్తారు. అంతవద్దు మన హిందీ అమ్మాయి, క్లబ్ డ్యాన్స్ అమ్మాయి, ఒక అమ్మాయి న్యూడ్ సినిమాలు చేస్తుంది, ఆ ఇంగ్లీష్ అమ్మాయి, అమ్మాయి పేరు ఏదో మర్చిపోతే, కేరళలో మీటింగ్ పెడితే కోట్ల మంది వచ్చినారు, సన్నీ లియోను.
సన్నీ లియోన్.
అలాంటి మనుషులు వచ్చినంత మాత్రం అంతొద్దు మన అనసూయ పోతే కూడా వస్తారు జనాలు భయంకరంగా. ఓ కాన్స్టిట్యూన్సీలు చెప్పేది మాటకు అంటే అనసూయ కోట్లు వేస్తారా? అట్లా కాదు. నాకు తెలిసిన కాటికి నేను చెప్పేది ఏంటంటే, నేనేమి ఎవరి మీద వ్యతిరేకత ప్రచారము చెప్పడం కాదు, కానీ సినిమా వేరు, రాజకీయం వేరు. రాజకీయం అంటే నువ్వు జీవించాలా, నటించకూడదు. రాజకీయంలో సినిమాల్లో నటించాలా, రాజకీయంలో జీవించాలా, సమాజంలో నువ్వు కరెక్ట్గా బ్రతకాల, క్యారెక్టర్ ఉండాలా. రోజుకో పార్టీ వాడతావు, రోజుకో మాట మాట్లాడతావు, రోజుకో రకం చెప్తావు. నీకు పబ్లిసిటీ ఫిగర్ అని చెప్పేసి నువ్వు మాట్లాడితే కేఏ పాల్ మాదిరి కామెడీ యాక్టర్ అయిపోతావు నువ్వు కూడా. కేఏ పాల్ మహా ఇంటెలిజెంట్, ఆయన ప్రపంచ మేధావి అయిన ఆయన అమాయకుడు కాదు ఆయన. ఆయనకు అన్ని విధాలా ఆయన్ను మైనస్ చేసేసిన దానివల్ల అలా మాట్లాడుతున్నాడు పాపం, అంతేగాని ఆయనకంటే ఆయన తెలిసిందంటే ఇంత కూడా తెలియదు ఎవరికి రాజకీయము వాస్తవంగా. కానీ కేఏ పాల్కి పాపం అన్ని రకాలుగా ఆయనకు కట్టడి చేసేసి మూల పెట్టేశారు పాపము, ఆయన అలా అయిపోయాడు అంతే. మీరు సినిమా గ్లామర్ పెట్టుకొని ఈరోజు సినిమా పరిశ్రమ ఎంత ఉందండి? ఒక 10,000 మంది ఉంటారు మన సినిమా పరిశ్రమలో అందరం కలిపి, అన్ని యూనిట్లు కలిపి, అంతకంటే ఎక్కువ లేం కదా. 10,000 మంది అంటే ఏమండి, ఒక విలేజ్, 2 విలేజ్లు అనుకుందాం ఓటర్స్, అంతే కదా. పోనీ వీళ్ళు ఏమన్నా మనం విలేజ్లోకి పోయి మనం ఏమైనా పంచాయతీలో గెలవగలమా? ఒక ఎమ్మెల్యే సీట్ గెలవగలమా? హీరోలే గెలవలేకన్నా అంటే ఇంక మామూలు టెక్నీషియన్లు వాళ్ళు వీళ్ళు పోయి ఏంటి గెలుస్తారండి? మీరే చెప్పండి. మనము ఊరికేనే అనకూడదు ఒక మనిషిని. ఇప్పుడు వాళ్ళేమో వాళ్ళది ఒక మీడియా, వాళ్ళని అర్థం చేసుకోవాలంటే మీలాంటి యువకులకి చాలా అనుభవం రావాలా. మేము అనుభవం ఉండి కూడా ఏమీ చేయలేకుండా ఉన్నాం.